హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన రెండు ఛానల్స్ మీరు ఆదరిస్తారని, వ్యూవర్షిప్ ద్వారాను, సబ్స్క్రిప్షన్స్ ద్వారాను, likes and comments and shares ద్వారాను ముందుకు తీసుకువెళ్తారని, మరింతగా ప్రోత్సాహాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇక ఈరోజు దెయ్యాల ప్రపంచంలోకి భయం లేకుండా ప్లంజ్ అవుదాం రండి. ఇప్పుడు నేను మిమ్మల్ని భద్రాచలం అడవుల్లోకి తీసుకెళ్ళిపోతున్నాను. ఈ భద్రాచలం అడవుల్లో ప్రమాదకరమైనటువంటి ఎన్నో మలుపులు ఉన్నాయి, ఎన్నో విశేషాలు ఉన్నాయి, ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అలాగే భద్రాచలంలో కోయగూడాలు ఉన్నాయండి. అవి చాలా భద్రాచలం డీప్ ఫారెస్ట్లో గనక వెళ్ళిపోతే కోయల గూడాలు, కోయ జాతి వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి నివాసాలు, ఆవాసాలు ఉన్నాయి. వాటి గురించి, తర్వాత వాళ్ళ జీవన విధానం గురించి అలా తెలుసుకుంటూ మనం మన ఘోస్ట్ హంటింగ్లో కోయగూడెంలో మనకెదురైన భయానక అనుభవం ఏమిటి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు వినేద్దామండి. సో ఇప్పుడు మనం నేరుగా కోయగూడెంలో ఉన్నాం. అయితే అక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళలో మాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నటువంటి ఒక కోయ దొర ఉండేవారు. ఇప్పుడు వారు ఉన్నారో లేదో నాకు తెలియదు, చాలా కాలం అయిపోయింది కాబట్టి తెలియదు. ఆయన మా గూడానికి ఎప్పుడైనా రా బిడ్డ అని చెప్తూ ఉండేవారు. అలాగా ఎంతో అభిమానంతో పిలిచిన ఆయన పిలుపు కోసం నేను ఒకసారి కోయగూడెంకి వెళ్ళడం తటస్థించింది. నేను ఎప్పుడూ రాచపేనుగు ఒంటరిగా వెళ్ళదని సామెత. అలాగే నేను కూడా ఒక్కదాన్ని అక్కడికి వెళ్ళలేనండి. పక్కన ఎవరో ఒకరు ఉండాలి, తిట్టుకోవడానికో మాట్లాడుకోవడానికో మరొక విషయం షేర్ చేసుకోవడానికి పక్కన ఒక మనిషి ఉండాలి. అందులోని తెలియని ప్రదేశాల దగ్గరికి, తర్వాత అడవుల్లోకి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఉండాలి. సో నాతో పాటు ఒక స్టూడెంట్ని నేను తీసుకెళ్ళాను. అంటే ఘోస్ట్ ఇష్యూస్లో పారానార్మల్ యాక్టివిటీస్ నేర్చుకుంటున్న స్టూడెంట్ని తీసుకెళ్ళాను. నాకు అన్నింటికీ బాగుంటుందన్న ఉద్దేశంతో. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకేమైందో మీకు నేను చెప్తాను. సో మేము వెళ్ళేది ఎప్పుడు వెళ్ళాము అని అంటే జనవరిలో వెళ్ళామండి. జనవరిలో వెళ్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే గోదావరి పోటు ఉండదు, గోదావరి పోటు ఉండదు, మనం ఈజీగా భద్రాచలం చేరుకోవచ్చు. అక్కడి నుంచి కోయగూడానికి వెళ్ళడానికి దారులు కానీ, తర్వాత మనం వెళ్ళే దారులు కానీ ఏమీ పాడవ్వు, బాగుంటాయి. అందువల్ల నేను ఎప్పుడు కూడా ఫారెస్ట్ ఏరియాలకి జనవరి ఫిబ్రవరి ఎంచుకుంటానండి ఎప్పుడు కూడా వెళ్ళడానికి. అట్లాగే రొటీన్ ఘోస్ట్ హంటింగ్కి అయితే చలికాలం ఎంచుకుంటాను నేను ఎక్కువగా. చలికాలం ఎంచుకుంటే ఘోస్ట్ హంటింగ్లో మనం చాలా విచిత్రమైన సన్నివేశాలు ఎదుర్కోవచ్చు, చూడొచ్చు కూడా. అప్పుడు మేము వెళ్ళింది కూడా జనవరి నెలలో వెళ్ళాము. అది కూడా భద్రాచలం. భద్రాచలం మనం అనుకున్నట్టుగా రాముల వారి శ్రీరామచంద్రమూర్తి గుడి కేవలం అది చూసి వచ్చేయటమే చాలామంది చేస్తూ ఉంటారు. కానీ చాలామంది భద్రాచలంలో. అయితే ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడున్న కోయగూడాలు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఇప్పుడు చాలా సోషలైజ్ అయ్యారు. అయితే అప్పుడు మేము వెళ్ళినప్పుడు, ఇదంతా ఇరవై ఏళ్ళ కిందటి సంగతి అండి. అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఆయన పిలుపు కోసం, అంటే పిలుపు అందుకుని మేము వెళ్ళాం కాబట్టి, ఆహ్వానం అందుకుని వెళ్ళాం కాబట్టి మాకు మంచిగా చూసుకున్నారు. అప్పుడు ఇంకా లోపలికి అనమాట, ఇంకా కోయలగూడెం అనేది ఇంకా చాలా లోపలికి ఫారెస్ట్లో, మనం భద్రాచలము అడ్డ రోడ్డు దగ్గర నుంచి ఫారెస్ట్లోకి సుమారుగా గంటన్నర నడవాలి. గంటన్నర నడిస్తే కానీ ఆ గూడెం రాదు. అప్పటికే మనకి అక్కడ పులులు ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి, గుంటనక్కలు ఉంటాయి, రకరకాలండి తోడేళ్ళు ఉంటాయి. వీటి నుంచి మనం డే టైమే వెళ్ళిపోవాలండి, ఈవినింగ్ అయితే వెళ్ళడానికి కుదరదు. అటువంటి పరిస్థితుల్లో మేము ఇద్దరం వెళ్ళాం. ఇద్దరం వెళ్ళినప్పుడు ఇద్దరం కూడా మంచి జోష్ ఉన్న వాళ్ళమే, ఏం ప్రాబ్లం ఏం లేదు. అయితే నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే నా ఎక్విప్మెంట్ నేను పెట్టుకుంటాను కాబట్టి నేను ఎవరితో నేను ఎవరి మీద డిపెండ్ అవనండి ఎప్పుడును. ఇంట్లో కూడా వర్కింగ్ మే సర్వెంట్ మేడ్ రాకపోతే అది కూడా నేను పట్టించుకోను, రాలేదనుకుంటాను, అసలు తిట్టుకుంటూ ఊరుకుంటాను అంతే. ఇంకా మిగతా పని అంతా నేను చేసేసుకుంటాను సాధ్యమైనంత వరకు, నాకు అదే అలవాటు. ఆ రోజు కూడా అలాగే భద్రాచలం నుంచి గూడెంలోకి నడక ఉదయం ఏడున్నరకు స్టార్ట్ చేసామండి. ఏడున్నరకు స్టార్ట్ చేసి లోపలికి వెళ్తూ ఉన్నాము, ఇంకా ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాం. అతను చెప్పిన గుర్తుల మేరకు లోపలికి వెళ్తున్నాం. అయితే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎలాగ వచ్చేయగలరు కదా, వచ్చేయండి, ఫలానా చోట ఉండండి, మేము వస్తామన్నారు. ఆ తర్వాత అతను నాకు ఫోన్ చేసి, ఇంటికి ఫోన్ చేసి, నన్ను అక్క అనేవాడు అతను. అతనికి ఒక డెబ్భై ఏళ్ళు ఉంటాయి ఆనాటి కాలానికి, అంటే ఇరవై ఏళ్ళ కిందట. అతని అతనికి అతనికంటే నేను యాభై ఏళ్ళు చిన్నదాన్ని, జస్ట్ చిన్న నెంబరు. అతను నన్ను అక్క అనేవాడు. అక్క నువ్వు పలానా చోటి రా అన్నాడు. ఓకే డన్, వస్తానని చెప్పాను. ఆ ముందు రోజు అతను ఫోన్ చేసి, అమ్మ నేను రాలేకపోతున్నాను కనుక నేను చెప్పిన గుర్తుల ప్రకారం పట్టుకొని వచ్చేయని చెప్పాడు అతను. అదేమన్నా సిటీయా, పలానా మైల్ రాయో మలుపో ఏమిటో ఉంటుంది, అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుందని, ల్యాండ్ మార్క్స్ ఏమి ఉండవు, అడవి మార్కే. ఏం చేయాలా అని ఆలోచించి సరే వస్తామని చెప్పాం. మార్నింగ్ మేము బయలుదేరి, ఈ విషయం మా వాళ్ళతో చెప్పలేదు నేను, ఎందుకంటే చెప్తే వద్దంటారు, ఎందుకులే అని చెప్పి బయలుదేరిపోయాం. ఏడు గంటలకి స్టార్ట్ చేసాం నడక. ఎనిమిదిన్నర తొమ్మిది లోపు నా అంచనా ప్రకారం వెళ్ళిపోవాలి. వెళ్ళలేదు.
నడుస్తూనే ఉన్నాం లోపలికి, నడుస్తూనే ఉన్నాము. అడ్డొస్తున్నటువంటి తీగలు, ముళ్ళు పొదలు నరుక్కుంటూ వెళ్తున్నాము. చిన్న కాలిబాట ఉంది. కొంతసేపటికి ఆ కాలిబాట కూడా క్లోజ్ అయిపోయింది. అంతే, ఇంకా డెడ్ ఎండ్ అనమాట. ఇంకా అక్కడ ఏం లేదు నడవడానికి, అడవే. ఏదో దారి తప్పిన ఫీలింగ్ నాకైతేను, దారి తప్పిన ఫీలింగు. ఎండ చూస్తే బాగా పోటుగా ఉంది. అంటే ఏంటి పదిన్నర అంతా అయిపోయి ఉంటుంది. ఎన్ని గంటల నుంచి నడుస్తున్నాం మనం? టైం చూసుకున్నాం. టైం చూసుకుంటే ఇంకా తొమ్మిది కూడా అవ్వలేదు. కానీ గంటన్నర దాటిపోయింది. వాళ్ళు ఇచ్చిన టైం అయితే దాటిపోయింది. మేము ఇంకా చిట్టడవిలో చిక్కుబడినాం. చిక్కుబడినప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచించి నాతో పాటు ఉన్న నా స్టూడెంట్ నన్ను అడిగాడు అనమాట, మ్యామ్ ఇప్పుడు ఏం చేస్తాం మనం, ఎలాగెళ్తాం లోపలికి అని అంటే, ఏం కంగారు పడద్దు, మనకేదో ఒక దారి దొరుకుతుంది. భద్రాచలం అడవి చిన్న అడవే, పర్వాలేదు. నల్లమల తర్వాత చింతపల్లి, నక్కపల్లి, చింతపల్లి, తర్వాత ఏమంటారు రంపచోడవరం, గంపలగూడెం, వీటన్నింటికంటే కూడా బాగానే ఉంటుంది. అందుకని చెప్పి పర్వాలేదులే వెళ్ళిపోదాం ఏం కాదని చెప్పి ముందుకెళ్తున్నామండి. ముందుకెళ్తుంటే అక్కడక్కడ అడవి బుడతలు, అడవి కుందేళ్ళు అటు ఇటు పరిగెడుతూ కనబడుతున్నాయి. అంటే మేము దట్టమైన ఫారెస్ట్లో చిక్కుబడిపోయాం. ఇదేమన్నా క్షణక్షణం సినిమావా? రాత్రి అయ్యేసరికి అందరూ ఆమ్లెట్లు వేసుకుని తినేయడానికి ఏమీ అవ్వదు. త్వర త్వరగా చేరుకోకపోతే ప్రాణాలకి ప్రమాదం. ఏ క్రూర జంతువులు వస్తాయో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడో దగ్గర ఆగాం, కాళ్ళు పీక్కుపోతున్నాయి. ఎక్కడో దగ్గర ఆగాం. ఆగి నేను అబ్బాయిని చిన్న అని పిలిచే పిలిచేదాన్ని. చిన్న మనం దారి తప్పాం, ఇందులో ఏ డౌటు లేదు. వాళ్ళకేమో ఫోన్లు గీన్లు ఏముండవు, ఏముంటాయంటే కరెంటే ఉండదు అక్కడ. దారి తప్పాం, ఇక్కడ మనం చేయడానికి ఏమీ లేదు. సో ఇప్పుడు మనం వచ్చిన దారి వెనక్కి వెళ్దామన్నా మనకు కష్టం. సో ఇక్కడి నుంచి మనం ఏమన్నా చూడగలమేమో, చుట్టుపక్కల పొగ కానీ ఏమైనా చూడగలమేమో, ఆ దారమ్మట వచ్చాం కాబట్టి ఏమన్నా చూడగలమేమో. ఎత్తయిన చెట్టు ఒకటి ఉంది, అంటే మంచి శాఖలతో ఉంది. అదే చెట్టు నాకు తెలియదు, మద్ది చెట్టు, నేరేడు చెట్టు, ఏదో సంథింగ్ ఎల్స్ అటువంటి చెట్టు. నువ్వు ఎక్కుతావా నేను ఎక్కాలా అని అడిగాను నేను. అంటే మీరెందుకు మేము ఎక్కడం, నేను ఎక్కుతాను అన్నాడు. సరే ఎక్కువ అన్నాను. ఎక్కాడు. ఎక్కి మీదకు చూశాడు. ఆ అబ్బాయికి కనిపెట్టడం ఇంకా రాలేదు. నాకు ఇక్కడి నుంచి ఏం తెలియట్లేదండి అన్నాడు. అయితే నువ్వు అక్కడే ఉండు, నేను కూడా వస్తాను. ఒకసారి ఆ చెట్టు అంతా చూడు, ఎక్కడన్నా ఏమైనా ఉన్నాయా పాములు కానీ లేకపోతే ఏమైనా ఉన్నాయా చూసుకున్నావా ఎక్కే ముందు అని అంటే, చూశానండి ఏం లేవు అన్నాడు. సరే ఇంకా మళ్ళీ జాగ్రత్తగా సెట్టింగ్ చేసుకొని పావు గంట తర్వాత ఆ చెట్టు ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత నేను అనుకున్న వైపుకి చుట్టూరు చూస్తే ఒక సైడ్ మాత్రం పొగ వస్తుంది. అంటే అక్కడుంది గూడెం. అక్కడికి ఎలా వెళ్ళాలి? ఎగిరెళ్తామా? వెళ్ళలేమండి. సరే ఇక్కడి నుంచి ఉంటే ఇలాగా, అంటే నాదంతా బండ గుర్తులే, మన దగ్గర ఏం లేవు, కంపాస్ ఉంది, అది ఉత్తరం చూపిస్తోంది, కానీ వెళ్ళడం ఎలాగా?
వెళ్దా ఇలాగ ఇక్కడ నిలబడ్డాం, ఇక్కడి నుంచి అడవికి అడ్డం పడి ఇలా వెళ్ళిపోతే అక్కడికి చేరుకుంటాము అని ఓ నిర్ణయానికి వచ్చి కింద దిగాం. కిందకి దిగి టైం చూస్తే పావుతక్కువ పది అయిందండి. మనం అనుకున్న ప్రకారంగా జరిగితే ఆ గూడానికి వెళ్ళేసరికి మూడు అవుతుంది. మూడు గంటలకల్లా వెళ్ళిపోవచ్చు, ఇంకో నాలుగు గంటలు నడవాలి మనం. సో మెంటల్గా ప్రిపేర్ అయిపోయి వెళ్దాం పదా అని ఇద్దరం కలిసి బయలుదేరామండి. మళ్ళీ అగైన్ స్టార్టింగ్ అనమాట. ఎడం చేతి వైపుగా బయలుదేరాం. బయలుదేరి అలా ముందుకు వెళ్తుంటే అసలు మీకు చెప్పినోడు ఎవడండి అసలు, నాకు అర్థం కాదు. కనీసం ఒక మనిషినో మాకునో ఎవరినో ఉంచాలని తెలీదా? ఇదేమన్నా హైదరాబాదా, బెంగళూరా, లేకపోతే విశాఖపట్నమా మనకి గబాలన దారులు దొరకడానికి అని ఇద్దరం మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటుంటే మా ముందర ఎండుటాకులు చప్ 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 నలిగిన సౌండ్ వస్తుంది. ఏంటది, జంతువా మనిషా చూద్దాం అన్న ఉద్దేశంతో మేము సైలెంట్ అయ్యి అక్కడ వాళ్ళం అక్కడ ఆగాం. ఆ అడుగులు చప్పుడు మాత్రం వినపడుతున్నది. వినపడుతుంటే అమ్మయ్యా ఎవరో ఏ కోయలో చెంచులో వచ్చారు ఖచ్చితంగా, ఎవరో మనిషి అడుగులు చప్పుడు వినిపిస్తోంది, బాగుంది అని అనుకుని అక్కడ రెండు చేతులు ఇలా పెట్టి ఓ అని గట్టిగా అరిచాం. గట్టిగా అరిస్తే హలో అంటే ఆవిడ పలకడు, ఓ ఓ అని గట్టిగా అరిస్తే అక్కడ ఎవరు వినిపించలేరు. అంటే ఎవరు తిరిగి మాకు సమాధానం చెప్పలేదు, కానీ అడుగులు చప్పుడు ఆగింది. ఆగితే అక్కడే ఆగబయ్యా మేము వస్తున్నాం అని గట్టిగా అన్నా అనమాట. గట్టిగా అని ఆ అరు ఆ అడుగుల చప్పుడు వినిపించిన వైపు మేము వెళ్తున్నాం. ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఎవరన్నా ఇక్కడ ఎవరు ఎవరు అని గట్టిగా అరిచాను నేను. అన్నా ఎవరున్నారు ఇక్కడ, ఇంతవరకు నడిచి వెళ్ళిన వాళ్ళు ఒకసారి పలకండి ప్లీజ్, ఎవరో తెలియట్లేదు నాకు, ఒకసారి పలుకుతారా అని గట్టిగా అడుగుతున్నాను నేను. మార్చి మార్చి ఇద్దరం అడుగుతున్నాం. అడుగుతూ ఉంటే ఒక అతను కనపడ్డాడు. అక్కడ చెట్టు మీద నుంచి శకశకశక దిగొచ్చాడండి. ఎంత విచిత్రంగా అనిపించిందంటే, మేము చాలా కష్టపడి ఎక్కిన చెట్టుని అతను అవలీలగా ఎక్కి దిగాడు. అదే తేడా. దిగాడు, దిగి వచ్చాడు అనమాట. వచ్చి ఏం కావాలి మీకు అని అడిగాడు. ఏం కావాలి మీకు అని అంటే మేము ఫలానా కృష్ణను కలవాలి అని చెప్పాం. అతని పేరు కృష్ణ. అంటే అవునా, అతగాడిని కలుద్దామని వచ్చావా, సరే సరేలే సరే సరే అన్నాడు. అది ఎన్నిసార్లు అంటున్నాడు, సంథింగ్ అన్యూజువల్. నీకు తెలుసా మేము కరెక్ట్ దారిలోనే వచ్చాం కదా, ఇంకా ఎంత టైం పడుతుంది గూడానికి వెళ్ళటానికి అని అడిగాను నేను. అంటే ఒకసారి ఇలా చూశాడు నా మొహంలోకి. ఎంత విచిత్రంగా చూశాడంటేనండి, మనిషి చూపా అతీత శక్తి చూపా అన్నది తెలిసిపోతుందండి. మనిషి కానీ మనిషి అంటే అమానుష శక్త మనిషి అన్నది తెలుసుకోవాలంటే కళ్ళే.
ఇలా చూస్తున్నాడు, నా వైపు ఇలా చూశాడు. ఇలా చూసి కృష్ణాన్ని కలవడానికి వచ్చావా అన్నాడు. అవును అన్నాను. నేను పట్టించుకోలేదు. అవును అన్నాను. కొంచెం దారి చెప్తే వెళ్ళిపోతాను. దారి కూడా చెప్పాలా అన్నాడు. అవును, పిలిస్తేనే వచ్చాం, పిలవక రాలా, దారి చెప్తే వెళ్ళిపోతాం, నీ మేలు మర్చిపోం అన్నాడు. అన్నాడు. అని ఇలాగ వెళ్ళు, తిన్నగా వెళ్ళు, మధ్యలో ఒక ఏరు వస్తుంది, చిన్న సెలయేరు వస్తుంది, అక్కడి నుంచి సెలయేరులోకి దిగి నడుచుకుంటా అవతల పక్కకి వెళ్ళగలిగావనుకో, వెళ్ళగలిగిన తర్వాత ఒక కోసెడు దూరం నడిచావంటే గూడెం వస్తుంది అన్నాడు. కోసెడు దూరం నడవాలా అన్నాను నేను. అంటే అవును కోసెడు దూరం నడవాలి, ఆ మాత్రం కూడా నడవలేని దానివి ఏ ముఖం పెట్టుకుని వచ్చేవాడు అడవిలోకి అని అడిగాడు. ఏం లేదన్నా. సరే వెళ్తామన్నా. మీరు కూడా అటే వస్తారా అని మా అసిస్టెంట్ అడిగాడు. అడిగితే లేదు, నాకు వేరే పని ఉంది, తినాలా అన్నాడు. ఏం తినాలి అన్నాడు మావాడు. మెడ కరిచి కసక్కు నిరిచాను అనుకో, బుస్సును పొంగుతుంది రక్తం, అది తాగాల, ఆ తర్వాత మాంసం తింటే ఉంటుంది అన్నాడు. అప్పుడు నాకు పంచేంద్రియాలు అలర్ట్ అయ్యాయి. వీడు మనిషా లేకపోతే నరమాంస భక్షకుడా, క్యానిబల్, లేకపోతే క్యానిబల్స్ లేరు అక్కడ, ఏంటిది ఇలా మాట్లాడుతున్నాడు ఇతను అని అనుకుని ఈ అబ్బాయి చేయి పట్టుకుని రా చిన్న వెళ్ళిపోదాం అని చెప్పేసి ముందుకి వెళ్ళిపోతున్నాం. ముందుకి వెళ్ళిపోతుంటే, ఇదిగో ఎవడి కోసం వచ్చావో, ఎందుకు వచ్చావో నాకు తెలుసు, నువ్వెందుకు వచ్చావో నాకు తెలుసులే, కానీ నువ్వు అక్కడికి చేరుకుంటే కదా నీ పని చెప్పకపోతాను ఏంటి నేను అని చెప్పి ఒక రకమైన నవ్వు నవ్వాడండి. నేను ఎక్కడా వినలేదు మనిషి ఎలా నవ్వడం. నవ్వుల్లో అనేక రకాలు ఉంటాయి, ఇప్పుడు ఆ విషయం అనవసరం. కానీ మనిషి నవ్విన నవ్వు అయితే అది కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్. అది మృగము, పిశాచము, మనిషి, ఇంకేదో దెయ్యమో ఏదో మరొకటి కలిపి అన్నీ కలిపి నవ్వితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక హైనా, ఒక పిశాచి, ఒక మనిషి మూడు కలిపి ఒకేసారి నవ్వితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇంకా మేము అక్కడి నుంచి పరిగెడదామన్నా దారి లేదు, మేము దారి చేసుకుంటూ వెళ్ళవలసిందే తప్ప పరిగెత్తినా అవ్వదు. నువ్వు వెళ్తావా, నువ్వు అక్కడి దాకా వెళ్తావా, చూద్దాం అన్నాడు. నేను కూడాను ఇంతకీ నీ పేరేంటో అన్నాను వెళ్ళిపోతూను. అంటే నా పేరా, పేరు కావాలా నీకు, నీ మెడనెత్తురు ఎంత రుచిగా ఉంటుందో అన్నాడు. వాడి నుంచి మేము తప్పించుకుంటామా లేకపోతే ఇక్కడ వాడు మా ఇద్దరి మెడలు కొరికి జ్యూస్ తాగేస్తాడా అని అనుకున్నాం మేము. అనుకుని భయం అయితే ఎక్కడో ఉందండి. ఇప్పుడు నేనైతే కూల్గా చెప్తున్నాను సెటైరికల్గా, కానీ ఆ రోజు అలా లేదు. ఆ మాటలు వినే వినేటప్పటికీ ఆ మనిషిని చూసేటప్పటికీ మొత్తం అవుట్.
ధైర్యము అవుట్, అన్నీ అవుట్. ఇంక ఇప్పుడు ఏం చెయ్యాలి? కాళ్ళు కూడా సహకరించట్లేదు ముందుకెళ్ళడానికి. ఎంత ముందుకెళ్ళాలని ప్రయత్నించినా సరే కాళ్ళు గజగజ గజగజ వణుకుతున్నాయి. మనిషికి భయం సడన్గా పీక్స్కి వెళ్ళిపోతే అదే స్థితి వస్తుందండి. సినిమాల్లో చూపించినట్టు పరిగెత్తటాలు, ఆ తర్వాత నవల్స్లో మేమే మేమే నవల్స్లో రాసినట్టుగాను అకస్మాత్తుగా మెదడు పనిచేయడాలు ఏం ఉండవు. మెదడు స్తంభించిపోతుంది. ఇది నిజం. మెదడు స్తంభించిపోతుంది, అడుగు పడదు, ముందుకు వెళ్ళలేము, ఒక రకమైన ఫ్రీజ్ అవుతాం అన్నమాట. అన్ని పంచేంద్రియాలు మన మాట వినడం మానేస్తాయి. This is the first sign మనం పూర్తి స్థాయిలో భయపడ్డాం అనడానికి. ఆ బలహీన క్షణమే అవతల ప్రాణి అంటే అవతల జీవికి అంటే అవతల శక్తికి మనం టిఫిన్ అవ్వడానికి ఉంటుంది. అది మృగమైన పిశాచమైన. అలాంటి పరిస్థితుల్లో మా కదలలేకపోతున్నాం. కదలలేకపోతుంటే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అతను కనిపించలేదు. కనిపించకపోయేటప్పటికి అప్పటికి మాకు కొంచెం తేరుకున్నాం. తేరుకుని మళ్ళీ ముందుకు నడక ప్రారంభించాం. నడక ప్రారంభించేటప్పటికి అడవి వాతావరణంలో ఏదో మార్పు అండి. ఆ మార్పు ఏ రకంగా ఉంది అని అంటే పచ్చి మాంసం వాసన, తర్వాత ఎక్కడైనా ఒక లీటర్ పచ్చి నెత్తురు వంపేస్తే, అంటే ప్యూర్ బ్లడ్ పవర్ ఇలా వంపేస్తే ఎలా ఉంటుందో, ధారాపాతంగా వంపేస్తే ఎలాంటి రక్తపు నీచు వాసన వస్తుందో అలాంటి నీచు వాసన, ఇంకా పచ్చి మాంసం తాలూకా వెగటైన వాసన వస్తున్నాయి ఆ అడవి ప్రాంతంలో, అంటే మేమున్న ప్రాంతంలో వస్తున్నాయి. వస్తుంటే భయపడ్డాం. భయపడే మ్యామ్ ఇప్పుడు ఏంటండి అన్నాను. ఏం పర్వాలేదు, నీకు ముక్కు లేదనుకో, పట్టించుకోకు, ప్రాణం కావాలా అన్నీ ప పరిశీలిస్తావా అంటే ప్రా అదేంటండి ప్రాణాలే కదా కావాలి కదా, ఇప్పుడు ఏమీ లేవు మనకి, చెవులు వినపడవు, ముక్కు గాలి పీల్చదు, తెలియదు మనకి, ఏ విషయాలు తెలియదు అనుకో, మొండి ధైర్యం కాదు చావు తెగింపు అంటారు దాన్ని, అలవాటు చేసుకో. ఇలాంటి కండిషన్స్ అప్పుడప్పుడు ఎదురు ఎదురవుతూ ఉంటాయి మనకి. బీ ప్రిపేర్, రెడీ, అలర్ట్, అదే వెళ్ళిపోదాం అని వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా మేము ఆ వాసనని పట్టించుకోవడం మానేసి దాన్ని గుర్తించడం మెదడుకి కండిషన్ కట్ అనమాట, కనెక్షన్ కట్ మానేసి మాకు తోచినంత వైపు పడి వెళ్ళిపోతున్నాం. హెల్ప్ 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 అని అరుస్తూ వెళ్ళిపోతున్నాం అండి. ఎంత గట్టిగా అరుస్తున్నామో ఇక్కడ మీరు ఒకటి గుర్తించాలి, అతను చెప్పిన దారి కరెక్ట్, కొంచెం దూరంలో పొగవాసన వస్తుంది అంటే దారి కరెక్ట్, కానీ మమ్మల్ని చంపాలని వాడికి ఎందుకు అనిపించింది అనేది నాకు తెలీదు. కానీ ఆ నిశ్శబ్దంలో నుంచి అని ఎవరో నెత్తురు జురుతున్నట్టుగా ఒక సౌండ్ అండి. ఎంత భయం వేసిందంటే నాకు ఇప్పుడు తలుచుకుంటే ఇప్పుడు కూడా భయం వేస్తుందండి. ఎంత భయం వేస్తుంది అంటే మామూలుగా మామూలు మనుషులు అయితే గుండాకి చేస్తారు. మాదొక ప్రమాదకరమైన జాతి అనుకుంటాను నేను, నాతో పాటు ఉన్నవాళ్ళు. అందుకని మేము నిలదొక్కున్నాం. ఆ అమ్మ పెట్టిన శ్రీరామ రక్ష అనుకుంటాను నేను. ఒక పక్క ఈ ఒంటరితనంతో కూడిన భయము, భయంతో పాటు ఒక పీపాలాడి దాంట్లో అంటే ఒక నెత్తిరే అనుకోండి అని ఇలాగ పీలిస్తే ఎలా వస్తుందో అలాంటి సౌండ్ మా పక్కనే వినబడుతున్నది. విపరీతమైన నీచు వాసన. ఆ నీచు వాసన ఎలా ఉందంటే మరి ఇంకా ఏదో మెడ విరిచేసి ఉష్ అని లాగేస్తున్నట్టుగా ఉందన్నమాట. ఇంకా మా పక్కనే ఎవరో నడుస్తున్నట్టుగా ఒక రకమైన ఫీల్. ఇంకా ముందుకు పోతున్న కొద్దీ భయం, విపరీతమైన భయం, గుండె దడ్ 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 కొట్టుకుంటుంది. అది ఏంటో అర్థం కాదు, ఆ టెన్షన్ ఏంటో అర్థం కాదు, ఆ బాధ ఏంటో అర్థం కాదు. కడుపులో పక్క నాకు విపరీతమైన నొప్పి స్టార్ట్ అయింది. అదొక సైన్ అండి. అక్కడ చుట్టుపక్కల దుష్టశక్తులు ఉంటే ముందు కడుపు నొప్పి వస్తుంది చాలామందికి. ఎందుకు కడుపు నొస్తుందో అర్థం కావట్లేదు. విపరీతంగా ఒక చేత్తో ఇలా కడుపు పట్టుకున్నాను, రెండో చేత్తో అబ్బాయి చేయి పట్టుకున్నాను, నడుచుకుని వెళ్ళిపోతున్నాం అంతే. చిన్న నేను ఒకవేళ కొంతసేపు అయిన తర్వాత నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి, నాకు నాకేమైనా అయితే గనక, ఫెయింట్ అయితే గనక నన్ను ఈడ్చుకుని పట్టుకెళ్ళిపో, దెబ్బలు తగిలినా పర్వాలేదు, ఎక్కడ జనావాసాలు ఉంటాయో అక్కడికి పట్టుకెళ్ళిపో, ఇక్కడి నుంచి కరెక్ట్గా ముక్కుసూటిగా వెళ్తే పొగొస్తుంది, అక్కడికి వెళ్దామని మాకు మేమే ఏదో లెక్క వేసుకున్నాం. ఈ లోపలండి మీరు చెప్తే అబద్ధం కానీ పక్క నుంచి నడుస్తున్న మనిషి మనిషి ఎవరో పక్క నుంచి నడుస్తున్నట్టు, ఆ పక్క నుంచి నడుస్తున్న మనిషి అని నవ్వులుతున్నట్టు ఒక రకమైన సౌండ్. కాస్త ఇప్పుడు చూడండి, కఠినమైన మాంసం ఏదైనా ఉంటే ఇలా చీలుస్తారు చూడండి పళ్ళతోటి, అప్పుడు ఒక రకమైన సౌండ్ వస్తుంది. అదే జంతువు అయితే ఇంకో రకమైన సౌండ్ వస్తుంది. జస్ట్ you can imagine, పందులు ఉంటాయి చూడండి, ఆ పంది గనక ఏదైనా ఒక గట్టి దుంపలు, చిలకడ దుంప లాంటిది ఏదైనా ఇచ్చామనుకోండి, అది ఎలా నవ్వులుతుంది అని నవ్వులుతుంది కదండి. అలాంటి సౌండ్ వస్తుంది పక్కనే. ఆ తర్వాత మా కాళ్ళ ముందర చిన్న చిన్న నరాలు లాంటివి, ఇంకా చిన్న చిన్న పేగులు లాంటివి, ముద్దల్లాగా, ఇంతంత ముద్దల్లాగా, రోజ్ కలర్ ముద్దల్లాగా పేగులు లాంటివి మా కాళ్ళ ముందు పడుతున్నాయి. అంటే మా వెనక నడుస్తున్న ఆ ఏదో తిని జుర్రి విసిరేస్తుంది. అది అర్థమైన తర్వాత ప్రాణాలు ఉండడం చాలా కష్టం. నాకు ఈ రోజు వరకు కూడా చాలా భయం అండి అది, ఆ ఇన్సిడెంట్ మాత్రం. ఎందుకు వెళ్ళానా అని చాలాసార్లు అనుకున్నాను నా లైఫ్లో నేను. కానీ అంతే. ఇంకా ఒక పది నిమిషాలు దూరంగా గుడిసెలు కనపడుతున్నాయి. ఇంకా మా ఇద్దరికీ లేని ఉత్సాహం వచ్చింది. ఉత్సాహం వచ్చి గట్టిగా చేతులు ఇలా ఊపుకుంటూ గట్టిగా కృష్ణ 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 అని పిలుస్తున్నామండి. పిలుస్తున్న మమ్మల్ని పిలిచిన అతని పేరు కృష్ణ.
కృష్ణ కృష్ణ అని పిలుస్తున్నాం. పిలుస్తుంటే అక్కడ ఎవరో ఒక పాప, ఇంత పాప విన్నది. గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి నాకు చెప్తుంటే. ఓ పాప విన్నది. పాప విని ఇలా చూసింది. చూస్తే ఇలా చెయ్యి ఇలా అందించాను నేను, హెల్ప్ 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 అని. ఇద్దరం కూడా చేతులు అందించి పరిగెత్తుకుని వస్తున్నాం. వస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు కొంతమంది కూర్చొని పొయ్యి ఊదుకుంటున్నారు. ఊదుకుంటున్న వాళ్ళు కొంతమంది, తర్వాత ఏవో మెడలో కట్టుకుంటున్నారు, ఏవో పనులు చేసుకుంటున్నారు. అక్కడ కొన్ని గుడిసెలు అవి ఉన్నాయి. వాళ్ళల్లో ఒక ఆడ మనిషి మమ్మల్ని చూసింది. చూసి చూడగానే పరిగెత్తుకొచ్చింది మా వైపు. ఆమె దగ్గరికి వచ్చాను, ఆమెను ఇలా భుజాలు పట్టుకున్నాను, పట్టుకుని అలా కింద జారిపోయాను. అంతే గుర్తుంది నాకు. ఆ తర్వాత ఎంతసేపు గడిచిందో తెలియదు. నా వెనకొస్తున్న అబ్బాయి అసిస్టెంట్ ఏమయ్యాడో కూడా నాకు తెలియదు. నేను కళ్ళు తెరిచి చూసేటప్పటికి గుడిసెలోనే ఉన్నాను. నేను గుడిసెలోనే ఉన్నాను. నా పక్కనే అబ్బాయి కూడా ఉన్నాడు. గుడిసెకి అవతల పక్క నేనున్నాను, అంటే లోపల గదిలో ఒక గోడకు అతను ఉన్నాడు. చిన్న బొంతలేసి పడుకోబెట్టారు. పడుకోబెట్టి మధ్యలో దీక్షగా కూర్చొని చూస్తున్నాడు కృష్ణ అన్న అతను. అక్క ఇలాగైపోయినవేటి అని అడిగాడు. అయిపోవడం కాదు, ఇలా అయిందని చెప్పి మొత్తం చెప్తే వాళ్ళు వెంట వెంటనే డప్పులతోటండి వాళ్ళని వాళ్ళు అలర్ట్ చేసేసుకున్నారు. నేను ఆ కథ చెప్పిన తర్వాత డప్పులతోటి వెంట వెంటనే రకరకాల సింధూరాలు రాసుకుని డప్పులు కొట్టుకుంటూ మొత్తం అంతా కూడా గూడెం అంతా కూడా అలర్ట్ అయినట్టుగా సూచన ఇస్తూ సైనిస్తూ, దేనికో ఎవరికో తెలియదు, మొత్తం అంతా సైనిస్తూ అక్కడక్కడ అక్కడక్కడ ఏవో సింధూరాలు గట్రా విసురుకుంటూ గూడెం అంతా జల్లుకున్నారండి. అంతా నాకు తెలీదు, మాకు తెలిసిన ఏరియా అంతా కూడా జల్లుకుంటూ వెళ్తున్నారు. మేము పడుకుని ఉన్నాం, మాకేం తెలుస్తుంది. వెంటనే అంత డప్పులు ఏంటన్నా డప్పులు అని అడిగాను నేను. అంటే బద్రిగాడు వచ్చేస్తాడు, నీకేం తెలుసు, కోనల్ని కోనలు అంటే పిల్లలండి, కోనల్ని ఎత్తుకుపోతాడు, నిన్నెత్తుకుపోతాడు, ముఖ్యంగా నిన్ను ఈ కోనని ఎత్తుకుపోతాడు మా అసిస్టెంట్ని, చిన్నాని నిన్ను ఎత్తుకుపోతాడు, ఏమనుకుంటున్నావు, ఇమీడియట్గా నీకు ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి ఏదో ఒక పెద్ద చిన్న దుమ్ములాడిది ఏదో ఒకటి ఉంటే ఆ దుమ్ము తీసుకొచ్చి ఓ తాడు కట్టి నా మెడలో కట్టాడు. భయంకరంగా ఉంది అది చూసుకోవడానికి, నాకు నేనే భయం వేస్తున్నాను. అది కట్టాడు అతను. అది కట్టి వాళ్ళ ఆచారం ప్రకారం ఏదేదో చేశాడు. చేసి మా ఇద్దరికి మీరు ఇలాగే ఉండండి, ఒక సాయంత్రం ఆరున్నర వరకు కదలొద్దు, ఏడు గంటలకు చీకటి పెడితే బద్రిగాడు వెళ్ళిపోతాడు, ఆ తర్వాత మళ్ళీ మనం కలుద్దాము, అందాక ఈ పనస్థంలో తినుకొని పడుకోండి అని చెప్పాడు. అసలు ఏమీ అర్థం కాలేదు. ఆ తర్వాత నాకు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, మేము ఆ రాత్రి పడుకుని పోయాం, ఏమైందో తెలియదు కానీ పడుకుని పోయాం, మస్తు నిద్ర, చాలా మత్తుగా నిద్రపోయాం. మర్నాడు పొద్దుట బాగా ఆరున్నర ఏడు గంటలు అయిందండి వాచ్ చూసుకుంటే. ఏడు గంటలకు మెలకు వచ్చింది మాకు. ఏడు గంటలకు మెలకు వస్తే అక్క బాగున్నావా అని అడిగాడు అతను. అన్న ఎంత ఎంత టైం అయింది అంటే తెల్లారిపోనాది అన్నాడు.
అనేసి, ఇంక బాధ లేదులే అన్నాడు. అసలు ఏం జరిగింది అన్నాను నేను. ఏం జరిగింది అంటే ఆడి పేరు కత్తులు భద్రం, వాడు ఈ గూడెం వాడే అని చెప్పి చెప్పుకొచ్చాడండి. కథ ఏంటంటే ఆ గూడానికి సంబంధించిన కత్తుల భద్రం అనే ఒక పాతకాలపు మాంత్రికుడు క్షుద్ర మంత్రాలు, అటవీ మంత్రాలు చేసుకునేటటువంటి ఆటవిక తెగ మంత్రగాడు. అతగాడు కొన్ని క్షుద్ర విద్యలు నేర్చుకుని ఊళ్ళో గణాచారిగా పేరు తెచ్చుకున్నట్టు గూడెంలో గణాచారిగా ఉండేవాడట. అది అయిన తర్వాత గణాచారి అంటే ప్రీస్ట్ అండి, మంచికి చెడుకి అన్నింటికి శకునాలు చెప్పేవాడు, మంచి చెడు ముహూర్తాలు చెప్పేవాడు అనమాట. వాళ్ళకి తోచినవి చెప్పేవాడు, ఊరు పెద్దలాంటి వాడు అనమాట. అలాంటి వాడు క్షుద్రమంత్రాలు నేర్చుకుని కొంతమంది యువతుల్ని చిన్నపిల్లల్ని బలివ్వడం మొదలుపెట్టాడట. అప్పటికి వందేళ్ల కిందట బలివ్వడం మొదలు పెడితేనేమో ఇది లాభం లేదు, వీడు వీడే చేస్తున్నాడు అని తెలుసుకోవడానికి వాళ్ళకి చాలా కాలం పెట్టిందట. తెలుసుకున్న తర్వాత అతగాడిని సజీవ దహనం చేశారట అడవిలో. ఆ సజీవ దహనం చేసిన తర్వాత అతడి ఎముకలు కూడా ఎక్కడా ఉండకుండా, బూడిద కూడా ఎక్కడా ఉండకుండా పూర్తి స్థాయిలో గోదాట్లో కలిపేశారట. గోదాట్లో కలిపేసి అప్పటి నుంచి ఆ వాడు చనిపోయిన నక్షత్రాన్ని ఎవరైనా, అంటే వాడు చనిపోయిన ఆ నక్షత్రాన్ని వాడు చెప్పలేదు, ఆ చ చనిపోయిన రోజు నాటికి ఆ ఋతువు నాటికి ఎవరైనా పుడితే కనుక వాడికి అదే పేరు పెట్టడం అలవాటు చేసుకున్నారట శాంతి కోసం. వాడు ఇప్పటి వరకు నాగరికుల్ని, అంటే మనకులాగా అక్కడికి వెళ్ళిన వాళ్ళని నాలుగైదు దఫాలు చంపాడట. వాడు ఒకే ఒక్కసారి మెడ పట్టుకుని ఇలా విరుస్తాడట. విరిచి ఆ నెత్తురు అని తాగుతాడట. తాగి ఆ తర్వాత ఎక్కడ పడితే అక్కడ కండలు పీల్చుకొని తినేస్తాడట. చిన్న చిన్న పేగులు, తర్వాత పేగు తాలూకా మొక్కలు వాడికి రుచి నచ్చకపోతే విసిరేస్తాడట. జంతువుల్ని మాత్రం ముట్టుకోడట. అదేమిటో తెలీదా ఇది. మొత్తానికి అంత ప్రమాదకరమైన వాడు. వాడి పేరు కత్తుల భద్రం. వాడి నవ్వు విని బతికొచ్చిన వాళ్ళంటూ ఎవ్వరు లేరు మా తాత తప్ప అన్నాడు. ఓహో అన్నాను. మా తాత కూడా నీకులాగే ఆఖరి నిమిషంలో తప్పించుకుని బయటపడ్డాడు. మీ ఇద్దరు అదృష్టవంతులు, మీ అమ్మ నాన్నలకి నేను సమాధానం చెప్పుకునే పని లేకుండా చేసినారు మీరు అని చెప్పి మమ్మల్ని అన్నాడు అతను. అన్న తర్వాత ఆ కథ విన్నాక మాకు పూర్తి స్థాయిలో జబ్బు పడ్డాం మేము. వాళ్ళ దగ్గర ఆతిథ్యము, తర్వాత హెల్త్ ఇవన్నీ కూడా చూసుకొని అక్కడ ఇంకో రెండు రోజులుండి చక్కగా వాళ్ళు పెట్టిన వెదురు బియ్యపు అన్నము, కొండరటి పళ్ళు తిని, పనస్తనలు తేనె తీసుకుని, మా వాడు మా చిన్న నాన్ వెజిటేరియన్ కాబట్టి ఆ అబ్బాయికి ఏవో అవసరమైనవేవో నాన్ వెజ్ ఏవో కాల్చి ఇచ్చేవారు వాళ్ళు. అవి కూడా తిని అందరం శుభ్రంగా హ్యాపీగా ఉండి వాళ్ళంతటి వాళ్ళే, వాళ్ళు ఒక నలుగురు బలమైన దృఢకాయులు మమ్మల్ని ఆ రక్షరేకులన్నీ కట్టి తిరిగి మాకు బస్సులు తిరిగే రోడ్డు మీదకు మమ్మల్ని విడిచిపెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ నవ్వు వినిపించినా, ఏ పిలుపు వినిపించినా వెనక్కి తిరిగి రావద్దు, నేనే మీ ఊరు వస్తాను పౌర్ణమి పోయాక, అప్పుడు మాట్లాడుకుందాం, మీ ఇంట్లో మాట్లాడుకుందాం, చెవులు లేవనుకొని వెళ్ళిపోండి అని చెప్పాడు అతను. అలాగ అతను చెప్పిన ప్రకారంగా తిరిగి మా ఊరు మా ఇల్లు చేరుకున్నామండి. సో ఇదండి మా హర్రర్ జర్నీలో మేము ఎదుర్కొన్న అత్యంత భయానక సంఘటన. భయానకమైనటువంటి వెన్నులో చలి పుట్టించే కథలు వినాలి అనుకుంటే తప్పకుండా మన రెండు ఛానల్స్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ మరొక భయానకమైన ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.